నా పేరు రఫీ, మాది కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. యోధా విత్తనాలు కొందరు రైతులు తీసుకుంటుంటే తీసుకొచ్చుకున్నాం గుంటూరుకు వెళ్ళి. తోట అయితే బాగుంది, పంట బాగుంది, అసలు కాయ ఎక్సలెంట్గా ఉంది. పూత అయితే కాయ అవుతుంది, రాలడం లేదు, అసలు ఏ తెగులు లేదు, చాలా బాగుంది. మళ్ళాసారి కూడా నేను ఈ విత్తనాలు తీసుకుని నాటాలని అనుకుంటున్నాను. మొలక శాతం ఎక్సలెంట్ సార్, 90% ఉంది. నేను 15 ప్యాకెట్లు తీసుకున్నాను సార్, 2 ఎకరాలకు వచ్చినాయి సార్ మొక్కలు. వేరు వ్యవస్థ కూడా బాగుంది. అసలు మొక్క నాటినప్పుడు కూడా ఎంత ఎండబెట్టినా కూడా డ్యామేజ్ ఏం కాలేదు. నాటిన మొక్క నాటినట్టునే వచ్చింది. తావు మొక్కలే అసలు బేయలేదు, నాటినది నాటినట్టే బతికింది. మొదటి నుంచి బాగా ఇట్లా ఏడెలుపుకి వచ్చి చెట్టు బాగా హైట్ కూడా పెరగడం బాగుంది సార్, బలంగా సార్. బాగా కాయ కూడా మచ్చ గిచ్చ ఏం లేదు సార్. కాయ బాగా జంపు కాయింది, అసలు ఎక్కడ పడితే అక్కడ బాగా కాసింది. ఈ కలర్ కూడా బాగా బాగుంది సార్, మచ్చ గిచ్చ ఏం లేదు సార్. వేరే రకాలు చూసినాం సార్, అప్పుడు నాటినాం. ఈ రకం నాటిన తర్వాత సార్ ఈ పూత అనేది పూత ఖచ్చితంగా కాయ అవుతుంది సార్. కొన్ని రకాలైతే రాలిపోతాయి, ఈ కాడ అనేది రాలిపోతుంది సార్, సాలల్లో చక్కగా పడింటాయి. అసలు ఇది చేను మొత్తం వెతుకులాడినా కూడా ఒక్కటి కూడా రాలే సార్. ఇదైతే బాగుంది సార్. పూత అయితే ఖచ్చితంగా కాయ అవుతుంది సార్. వేరే రకాలతో పోల్చుకుంటే ఇది బాగుంటుంది సార్ రకం, యోధా రకం బాగుంది. మేము ముందుకు కూడా ఇదే తీసుకోవాలనుకుంటున్నాం సార్. నీళ్లు కట్టిన తర్వాత 20 రోజులకు మళ్ళీ నీళ్లు కట్టినాను. అసలు చెట్టు ఎట్లుందో నీళ్లు కట్టినట్టు ఉంటుంది, కట్టకున్నట్టు ఉంటుంది సార్. వేరే రకాలతో పోల్చుకుంటే సార్ ఈ రకం నీళ్లు కట్టుకునే ఒక 4 రోజులు 5 రోజులు లేట్ అయినా కూడా స్వస్తికు యోధా సీడ్స్ బాగుంటుంది సార్. వేరే రకాలైతే ఎట్నే ఏలబడతాయి సార్, ఇదైతే అట్లా ఏం లేదు సార్, బాగుంది. చిక్కటి కాపు సార్, దగ్గర దగ్గర గెనుపులు, గెనుపు గెనుపుకి బాగుంది సార్, దూరం లేకుండా. కటింగ్ చేసినాం సార్ 2 స్టెప్పుల దాకా. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ స్టెప్ వచ్చింది సార్. మళ్ళీ మాకు ఈ స్టెప్ ఈ కోతకు వచ్చి మళ్ళీ స్టెప్ వేస్తారని మేము అనుకుంటున్నాం. సైజ్ సూపర్గా ఉంది సార్. వేరే రకాలతో పోల్చుకుంటే కాయ సైజు బాగుంది సార్. అసలు ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు, కాయ మచ్చ కానీ కాయ కుళ్ళు కానీ ఏం లేదు సార్, రాలడం లేదు. వేరే రకాలతో పోల్చితే ఈ మందు మనం స్ప్రే చేసిన తర్వాత 2-3 రోజులకు స్వస్తిక్ సీడు గ్రోతింగ్ అందుకు బాగా సార్. మా పక్కన కూడా మా చేను పొలం పక్కలో కూడా నాటినారు సార్. ఆ పంట కంటే నా పంట బాగా గ్రోతింగ్, పెరుగుదల, కాయలు బాగా చిక్కగా ఉన్నాయి సార్. తెగులు కూడా తక్కువే సార్. వేరే రకాలతో పోలిస్తే తెగులు కూడా తక్కువే. వేరే రకాలతో పోలిస్తే స్వస్తిక్ సీడు నల్లి కూడా కంట్రోల్ ఉంటుంది, బాగుంటుంది, స్టెప్ వేస్తుంది బాగా. మనం స్ప్రే చేసినప్పుడల్లా వేరే రకాలతో పోల్చుకుంటే స్టెప్ వేస్తుంది. వేరే రకాలతో పోల్చుకుంటే ఇవి తూకాలు కూడా ఎక్కువ వస్తున్నాయి సార్, ఎక్కువ వస్తున్నాయి ఈ యోధ. ఇంకోటి సార్, దీంట్లో విత్తనాలు 150 నుంచి 200 వరకు ఉన్నాయి సార్. మేము చూసినాం, మేము చూసి తీసి ఎంచినాము. 150 నుంచి 200 వరకు ఉంటుంది సార్. వేరే రకాలతో పోల్చుకుంటే కొమ్మెండు తెగులు, బూడిది తెగులు ఇప్పటికైతే రాలేదు సార్ వేరే రకాలతో పోల్చుకుంటే. ఈ రకం సార్, ఈ స్వస్తికు యోధ వేరే రకాల కన్నా పోల్చుకుంటే ఇది గుంటూరులో బాగా డిమాండ్ ఉంది సార్. స్వస్తిక్ మేడం వాళ్ళు 2 డేస్కి ఒకసారి ఫోన్ చేస్తారు సార్. చేసి మొక్కలు ఎలా ఉన్నాయి, మీరు మొక్కలు మాకు సెండ్ చేయండి, మేము చెప్పిన మందులు స్ప్రే చేయండి, ఇంకా బాగుంటుంది, ఇంకా గ్రోతింగ్ వస్తుంది అని. వేరే కంపెనీ చూసుకుంటే ఈ స్వస్తిక్ కంపెనీ వాళ్ళు చాలా బెటర్ సార్. తోట దగ్గరికి కూడా వచ్చిపోతుంటారు 10 రోజులకు ఒకసారి. వేరే కంపెనీ వాళ్ళు అయితే ఇత్తనాలు ఇచ్చేంత వరకే సార్, ఇత్తనాలు ఇచ్చిన తర్వాత అయిపోయా. మన అట్లే సార్ ఈ స్వస్తిక్ వాళ్ళు బాగా చేను దగ్గరకు వచ్చి చూసి ఫోన్లు చేసి మాకు ఫోటోలు సెండ్ చేయండి, ఏదైనా మీకు ఇబ్బంది కలిగితే మాకు ఆ ఫోటో సెండ్ చేయండి, మేము చెప్పిన మందులు కొట్టండి అని మాకైతే 2 డేస్కి ఒకసారి ఫోన్ చేస్తారు సార్. తాలు శాతం కూడా తక్కువే సార్. ఈ అన్ని రకాల కంటే పోల్చుకుంటే ఈ యోధా తాలు కూడా తక్కువే సార్. నేను ఫస్ట్ కటింగ్ చేశాను సార్ ఈ యోధా రకం. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ చేసినప్పుడు 10 క్వింటాల దాకా అవుతాయి సార్. మళ్ళా రెండో కటింగ్ చేసేటప్పుడు రెండోసారి ఇంతకన్నా డబల్ అవుతాయని అనుకుంటున్నా సార్. నేను స్వస్తిక్ 3 ఏళ్ళ నుంచి వేరే రకాలు నాటినాను సార్. ఈ స్వస్తికు విత్తనాలు తెచ్చి నాటినాను, నాకైతే పంట బాగుంది. మళ్ళా కూడా నేను ఇదే నాటాలనుకుంటున్నాను సార్ స్వస్తికు. నేనే కాదు సార్, ఇంకా కొందరు కూడా ఈ స్వస్తికు తీసుకొని నాటుకుంటే బాగుపడతారని చెప్తున్నాను సార్.
యోధ.